To Adham official boy. Friends, కువైట్లో వచ్చి జహరా ప్రాంతంలో వచ్చి ఇద్దరు పని మనుషులు ఇంట్లో నుంచి వెళ్ళిపోయినారని చెప్పి వాళ్ళ మామ వచ్చి కంప్లైంట్ చేసింది. ఇట్లా ఫోన్ స్విచ్ ఆఫ్ ఉంది, వాళ్ళు సడన్గా ఇంట్లో నుంచి వెళ్ళిపోయినారు, ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ అని చెప్పి ఆమె పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చింది. ఏమని ఇచ్చిందంటే, ఇట్లా నా ఇంట్లో నుంచి వెళ్ళిపోయినారు వాళ్ళు, ఎవరు లేరు, ఇద్దరు లేరు, ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ వస్తుంది, ఇంట్లో కూడా సామాన్లు లేవు. ఇది ఎక్కడ జరిగిందంటే జహరా ప్రాంతంలో జరిగింది. ఆమె పోయి స్టేషన్లో కంప్లైంట్ ఏమైనా ఇచ్చిందంటే, ఇట్లా సామాన్లు కూడా వెళ్ళిపోయినాయి, నా హ్యాండ్ బ్యాగులు కానీ షూలు కానీ ఇట్లా డబ్బులు కూడా లేవు, ఇరవై వే ఇవన్నీ సామాన్లు కలిపి ఇరవై వేల వరకు ఉంటాయని చెప్పి ఆమె కంప్లైంట్ చేసింది స్టేషన్లో. ఏమి ఇట్లా చేసింది. మీరు ఏం చేస్తారంటే, మీరు అంత ఇబ్బంది ఉంటే కువైట్లో మీ పక్కన కానీ స్టేషన్ ఉంటుంది, లేకపోతే ఎంబసీ కానీ ఫోన్ చేసి ఇట్లా మాకు ఇబ్బంది అని చెప్పి మీరు కంప్లైంట్ ఇవ్వచ్చు, లేకపోతే స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వచ్చు, లేకపోతే మీ ఏజెంట్ తర్వాత ఫోన్ చేసి కంప్లైంట్ ఇవ్వచ్చు. ఇట్లా పారిపోయినారంటే మీరు దొంగతనం చేసినారో తెలీదు, ఏమైనా ఇబ్బంది అని పారిపోయి ఉంటారు. వాళ్ళు ఏమనుకుంటారు, కేసు ఏమని పెడతారు తెలుసా, దొంగతనం చేసిందని చెప్పి ఇట్లా దొంగతనం కేసు పెట్టిస్తారు కంపల్సరీగా. వీళ్ళు అప్పుడు ఆ కేసు కూడా ఫైల్ చేస్తారు. చేసి మీరు ఇండియాకి పోలేరు. ఫైల్ చేసినప్పుడు ఇండియాకి పోలేరు, మీరు ఇక్కడే మళ్ళీ ఎయిర్పోర్ట్లో దొరికిపోతారు. మీరు అట్లా చేయకుండా మీకు అంత ఇబ్బంది ఉంటే ఇంట్లో నుంచి పోవద్దండి ఎవ్వరు కానీ, మన ఆంధ్ర వాళ్ళు కానీ తెలంగాణ వాళ్ళు కానీ ఇంట్లో పని మంచి వాళ్ళు కానీ ఎవరైనా కానీ మీరు ఇంట్లో నుంచి పోవద్దండి. ఏమైనా అంత కష్టం ఉందా, స్టేషన్ ఉంటుంది, లేకపోతే ఎంబసీ ఉంది, లేకపోతే మీకు పంపించిన ఏజెంట్ ఉంటాడు కదా, ఫోన్ చేసి మాట్లాడండి. అంతేగాని పారిపోయినారంటే మీ ఇంట్లో నుంచి ఇట్లా దొంగతనం కేసు పెట్టిస్తారు. మీరు ఆ దొంగతనం కేసు కూడా దొరికినారంటే ఏం శిక్ష వేయచ్చు, లేకపోతే వాళ్ళు మీరు దొంగతనం చేసినా లేదో అది కూడా తెలియదు. వాళ్ళు ఎంక్వైరీ చేసి మీరు ఎన్నేళ్ళు పడుతుందో తెలియదు, ఎన్ని జైల్లో పెడతారో తెలియదు, ఎక్కడ పెడతారో తెలియదు. మీరు అట్లా పనులు చేయొద్దండి. నేను చే కోరుకునేది, మీరు వస్తే ఇంట్లో పారిపోద్దండి, ఇంట్లోనే ఉండండి. ఏమైనా ఇబ్బంది ఉంటే ఆ రెండు సంవత్సరాలు చేసుకోండి, లేకపోతే వెళ్ళిపోండి. అంతేగాని ఇట్లా పారిపోయినారంటే వాళ్ళు దొంగతనం కేసు పెట్టినారంటే చాలా ఇబ్బంది పడతారు. మీరు వచ్చే వచ్చేకి ఏమి చాలా మంది పారిపోతున్నారు, దొంగతనం కేసు పెట్టుకుంటారు, ఇంటికి పోతే ఎప్పుడు దొరికిపోతారు. అది అది కేసు కూడా వాళ్ళు ఫైల్ చేస్తే చేస్తారు, లేకపోతే ఫైన్ వేస్తారు తెలియదు, ఏం వేస్తారో తెలియదు. ఇట్లా పనులు కానీ చేయొద్దండి. మీకు అంత ఇబ్బంది ఉందా, మీరు పోయి స్టేషన్లో కంప్లైంట్, అంతేగాని పారిపోద్దండి. ఇది నేను కోరుకునేది. ఈ వీడియో నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియో లైక్ చేయండి. లైక్ చేస్తే ఇంకా చాలా మందికి పోతుంది. ఇదే నేను కోరుకుంటున్నాను. ఎవ్వరు కానీ ఇట్లా పారిపోద్దండి. మీకు అంత బాధ ఉంటే రెండు సంవత్సరాలు చేసుకోండి, పోండి, అంతేగాని ఇట్లా పారిపోయి ఇబ్బంది పడద్దండి. ఇదే నేను కోరుకునేది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.